మల్లికార్జున స్వామి దేవస్థానం, గ్రామం మల్లికుదుర్ల, మండలం వేలేరు, హన్మకొండ జిల్లా. ఈ మధ్య మనకు మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా వచ్చినటువంటి జనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వివిధ శాఖల అధికారులు, ఉన్నతాధికారులు అందరూ కూడా వారి వారి సేవా కార్యక్రమాలు అందించేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా పోలీస్ సిబ్బంది చాలా వాళ్ళు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా విద్యుత్ శాఖ వారు కూడా నిరంతరంగా కరెంటు ఉండే విధంగా వారు కూడా మనకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వారు కూడా మనకు ఇక్కడ 24x7గా ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేసేసి కూడా భక్తులకు ఇబ్బందులు కలగకుండా వాళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా శానిటేషన్ సిబ్బందికి కూడా మనకు వివిధ గ్రామ పంచాయతీ నుండి గ్రామ సర్పంచులు వారి సహాయ సహకారాలు అందించి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా సిబ్బందిని పంపించేసి వారితోటి వెంట వెంటనే క్లీనింగ్ చేయించే విధంగా మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కంటే.